హుక్కు కౌగిలి నుండి తెలంగాణ ప్రజలకు విముక్తి. ప్రజా ఉద్యమాలే నాకు చదువును చైతన్యాన్ని నేర్పాయి. మహారాష్ట్ర జైళ్లలో కుల వ్యవస్థ, జైలుకు వచ్చిన రౌడీలు తొందరగానే బయటకు. ప్రజా ఉద్యమాలలో పాల్గొన్న వారికి చిత్రహింసలు తప్పట్లేదు. మీట్ the ప్రెస్లో ప్రొఫెసర్ జిఎన్ సాయిబాబా అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే ప్రజా ఉద్యమాలలో పాల్గొన్న వారికి మాత్రం చిత్రహింసలు అనుభవిస్తున్నారు, కానీ జైళ్లకు వచ్చిన రౌడీలు మాత్రం తొందరగానే బయటికి పోతున్నారు. నేను చాలా సంవత్సరాలు నరకం అనుభవించిన అంటూ నిన్న సాయిబాబా గారు ప్రెస్ మీట్ పెట్టిల్లు. సంచలనమైన ప్రెస్ మీట్, దానికి సంబంధించి కూడా సంచలనంగా మారుతున్న పరిస్థితి కూడా మనందరం చూడొచ్చు. ఎందుకంటే వారు ఏం మాట్లాడిలో ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఒకసారి చూడరు, ఇగో జైల్లో చిత్రహింసలు, మానసికంగా శారీరకంగా వేధించారు. ఉపా చట్టాన్ని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ ఇప్పుడు బీజేపీ దానికి కొమ్ములు తొడిగించి మరింత కఠినంగా అమలు చేస్తుందని ప్రొఫెసర్ హరగోపాల్ ఆరోపించారు. ప్రతి చట్టం నిర్బంధపూరితంగా ఉంటుందని, అలాంటి చట్టాలనే సాయిబాబా ఎదుర్కొంటున్నారని అన్నారు. చట్టం దుర్వినియోగం అవుతున్నందున సాయిబాబానే ఒక సజీవ సాక్ష్యం అన్నారు. ఏ తప్పు చేయకుండా 10 ఏళ్లు జైల్లో మగ్గారని, ఇప్పటికైనా దేశవ్యాప్తంగా మేధావులంతా ఐక్యంగా ఇలాంటి నల్ల చట్టాల నిర్మూలన కోసం ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఉపా చట్టంపై దేశవ్యాప్తంగా విస్తృత చర్చ జరగాల్సిన సమయం ఉందన్నారు. జైళ్లు మనిషిని మార్చే విధంగా ఉండాలన్నారు అంటూ కూడా చూడొచ్చు. ఉపా ఆకు వ్యతిరేకంగా గలమెత్తాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడు. 10 ఏళ్ల పాటు, 5 ఏళ్ల పాటు జైళ్ళల్లో అబ్బబ్బబ్బా. మహారాష్ట్ర జైళ్లలో టార్చర్ కు ఫ్రీ హ్యాండ్, అక్కడ రాజ్యాంగం పనిచేయదు, కులాన్ని బట్టి పనులు కేటాయింపు. గ్రీన్ హంట్కు వ్యతిరేకమైనందుకే నాపై కేసులు. ఇప్పుడు ఆదివాసులే కొట్లాడుతున్నారు, ఉద్యమాల నుంచి వెనకడుగు వేసేది లేదు. మీట్ the ప్రెస్లో ప్రొఫెసర్ సాయిబాబా అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం తెలంగాణ రాష్ట్రం కోసం రాజకీయ ఉద్యమాలు ఇవి మొదలు కాక ముందుకే వరంగల్ డిక్లరేషన్ పేరుతో ప్రజాస్వామిక తెలంగాణ అంశంపై చర్చించినట్లుగా సాయిబాబా పేర్కొన్నారు. ఒక రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం తాను వచ్చినట్లుగా చెప్పారు. ప్రొఫెసర్ హరగోపాల్తో పాటు ప్రొఫెసర్ జయశంకర్తో కొన్ని రోజుల పాటు తాను చర్చలలో పాల్గొన్నానని గుర్తు చేసుకున్నారు. జైల్లో చిత్రహింసలు, గ్రీన్ హంట్ వ్యతిరేక ఉద్యమాలలో పాల్గొన్నందుకనే తనను పోలీసులు అరెస్ట్ చేశారని సాయిబాబా తెలిపారు. నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయని కేసులు పెట్టారన్నారు. ప్రజా ఉద్యమాలకు దూరంగా ఉండకుంటే తప్పుడు కేసులు పెడతామని హెచ్చరించారని గుర్తు చేశారు. వారి బెదిరింపులకు ఏనాడు లొంగలేదని స్పష్టం చేశారు. ఢిల్లీలో తనను కిడ్నాప్ చేసి గడ్చిరోలి కోర్టులో హాజరుపరిచారని, జైలును తరలించి చిత్రహింసలు పెట్టారని, మానసికంగా శారీరకంగా వేధించారని సాయిబాబా ఆవేదన వ్యక్తం చేశారు. మహారాష్ట్ర జైల్లో రాజ్యాంగం పనిచేయదని, అక్కడి ఖైదీలను చిత్రహింసలకు గురి చేసే అవకాశం ఉందన్నారు. అందుకే వీల్ చైర్పై ఉంటే తప్ప కదలలేని తనను అది వీలు కాదని సెల్లో పెట్టారని తెలిపారు. ఇక భీమా గోరేగావ్ కేసులో లేకపోయినా కేవలం ప్రజాస్వామ్య ఉద్యమంలో పాల్గొన్నందుకే నన్ను చిత్రహింసలు పెట్టారంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న ఒక సంచలనమైన ప్రెస్ మీటే అనుకోవచ్చు. ఎందుకంటే తాను సుదీర్ఘంగా దాదాపుగా అనుభవించిన కొన్ని సంవత్సరాల పాటు, 10 ఏళ్ల పాటు జైల్లో ఉన్న తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినప్పటి నుండి మళ్ళీ ఎప్పుడు వచ్చిండో తెలుసా? ఇగో నిన్న వచ్చిండు. నిన్న వచ్చి ఎంత ఘోరమండి ఇది.
ఉపా చట్టాలను తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, మీ అందరికీ గుర్తుందో లేదో. దానికి ఇంకా కొమ్ములు జోడించింది బీజేపీ పార్టీ.